మనం భారత న్యాయ సంహితని నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా section 4 to section 13 punishments గురించి నేర్చుకుంటున్నాం. అందులో ముందు వీడియోలో సెక్షన్ 4 పనిష్మెంట్స్ గురించి నేర్చుకున్నాం. ఈ సెక్షన్ 4 పనిష్మెంట్స్ అనేది బిఎన్ఎస్ చెప్తుంది. అలాగే ఇంతకు ముందున్న ఐపీసీ సెక్షన్ 53 కూడా ఇదే విషయాన్ని తెలియజేసేది. ఇప్పుడు బిఎన్ఎస్ లో section 5 commutation of sentence గురించి నేర్చుకుందాం. ఇదే కమ్యూటేషన్ ఆఫ్ సెంటెన్స్ ఇంతకు ముందున్న చట్టం ఐపీసీలో సెక్షన్ 54, 55లో పొందుపరచబడి ఉంది. అయితే ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్ 5 ప్రకారము ఈ కమ్యూటేషన్ ఆఫ్ సెంటెన్స్ అంటే ఏంటి అనేది వివరంగా తెలుసుకుందాం. The appropriate government may without the consent of the offender commute any punishment under this Sanhita to any other punishment in accordance with section 474 of the Bharatiya Nagarik Suraksha Sanhita 2023. అంటే ఏంటంటే the appropriate government అంటే సముచిత ప్రభుత్వము అనేది without the consent of the offender అంటే అఫెండర్ అనుమతి లేకుండా commute any punishment under the Sanhita to any other punishment in accordance with section 474 of BNSS 2023. అంటే ఏంటంటే ఒక నేరస్తుడు లేదా ఒక కోర్టు అనేది ఒక నేరస్తుడికి శిక్ష వేస్తే అతని యొక్క అనుమతి లేకుండా సముచిత ప్రభుత్వము అంటే అక్కడ ఉన్న అధికార ప్రభుత్వము అనేది అతనికి అనుమతి లేకుండా అతనికి పడిన శిక్షను, కోర్టు విధించిన శిక్షను 474 భారతీయ నాగరిక సురక్ష సంహిత ప్రకారము మార్చడానికి అవకాశం ఉందనేది ఈ సెక్షన్ 5 బిఎన్ఎస్ అనేది తెలియజేస్తుంది. అయితే ఇందులో ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. For the purpose of this section the expression appropriate government means అంటే ఇక్కడ అప్రోప్రియేట్ గవర్నమెంట్ అంటే సముచిత ప్రభుత్వము అనేది ఏంటి అనేది ఈ రెండు ఏ అండ్ బిలో తెలియజేస్తుంది. అంటే ఏది ఏం తెలియజేస్తుంది? In cases where the sentence is a sentence of death or is for an offence against any law relating to a matter which the executive power of the union extends the central government. అంటే ఇక్కడ ఏం చెప్తుందంటే సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర ప్రభుత్వము పరిధిలో అంటే కేంద్రంలో అధికారం ఉన్న ప్రభుత్వము అనేది ఇక్కడ తెలియజేస్తుంది. అక్కడ ఏం తెలియజేస్తుందంటే కేంద్రంలో అధికారం ఉన్న ప్రభుత్వము అనేది ఈ డెత్ సెంటెన్స్ ని మార్చడానికి అవకాశం ఉంది అనేది ఇక్కడ తెలియజేస్తుంది. అలాగే బి ఏంటి? In cases where the sentence whether of death or not అంటే ఇక్కడ మరణ శిక్ష లేదా యావజ్జీవిత కారాగార శిక్ష అనేది ఇక్కడ తెలియజేస్తూ is for an offence against any law relating to a matter to which executive power of the state extends the government of the state with which is offender in sentence. అంటే అక్కడ ఇప్పుడు స్టేట్ రాష్ట్ర ప్రభుత్వంలో అక్కడ సంబంధించిన అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నేరం అనుకోండి, అందులో ఆ నేరానికి సంబంధించిన నేరస్తుడికి శిక్ష పడితే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అనేది అతనికి కోర్టు ఏం చేస్తుందంటే ఎవరైనా కోర్టు రాష్ట్ర పరిధిలో ఒక నేరం జరిగితే ఆ నేరానికి కోర్టు అనేది మరణ శిక్ష లేదా యావత్ జీవిత కారాగార శిక్ష విధిస్తే అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అనేది అక్కడ కమ్యూనిట్ ఆఫ్ సెంటెన్స్ అంటే ఆ సెంటెన్స్ ప్రకారం మారుస్తుంది, అతని శిక్షను తగ్గిస్తుంది. అలాగే ఏ ప్రకారం అంటే ఏం చెప్తుందంటే కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్రంలో అధికార ప్రభుత్వము కేంద్ర పరిధిలో ఏదైనా ఒక నేరం చేస్తే నేరస్తుడికి శిక్ష పడితే ఆ శిక్షను కేంద్ర ప్రభుత్వం తగ్గించడానికి అవకాశం ఉంది. అది దేని ప్రకారం తగ్గించడానికి అవకాశం ఉంది? సెక్షన్ 474 ఆఫ్ BNSS ప్రకారము ఏ విధంగా తగ్గించవచ్చు అనేది ఇందులో సెక్షన్ లో తెలియబడింది. ఇప్పుడు సెక్షన్ 474 BNSS మనం నేర్చుకుందాం. ఈ సెక్షన్ 474 BNSS అనేది ఇంతకు ముందున్న సిఆర్పిసిలో 433లో పొందుపరచబడింది. అయితే ఇంతకు ముందు సిఆర్పిసికి BNSS కి మార్పులు ఉన్నాయి. ఇక్కడ బ్లూ కలర్ లో ఉన్నవి చేంజ్ చేశారండి, ఈ బ్లూ కలర్ లో ఉన్నవి. అలాగే గ్రీన్ కలర్ లో ఉన్నవి ఈ సబ్ క్లాజులు ఏమి కొత్తగా యాడ్ చేశారు. అంటే మనం ఇప్పుడు మొత్తం చూద్దాం చూడండి. The appropriate government may without the consent of the person sentenced commute అంటే చూడండి, అప్రోప్రియేట్ గవర్నమెంట్ అంటే చెప్పుకున్నాం కదా, సముచిత ప్రభుత్వము. Without the consent of person అంటే ఆ పర్సన్ అనుమతి లేకుండా, నేరస్తుడి యొక్క లేదా నేరం పడిన వ్యక్తి యొక్క అనుమతి లేకుండా అక్కడ ఉన్న ప్రభుత్వం అనేది శిక్ష తగ్గించవచ్చు. అది క్లాజ్ ఏం చెప్తుందండి, ఏ సెంటెన్స్ ఆఫ్ డెత్ అంటే ఆ నేరస్తుడికి కోర్టు వారు ఏం చేశారు, మరణ శిక్ష విధించారు. దాన్ని ఆ ప్రభుత్వం ఎలా మారుస్తుందండి, ఫర్ ఇంప్రిజన్మెంట్ ఫర్ లైఫ్ అంటే అతనికి యావత్ జీవిత కారాగార శిక్ష కింద మార్చడానికి అవకాశం ఉంది. అలాగే B a sentence of imprisonment for life అంటే ఒకవేళ ఆ నేరస్తుడికి యావత్ జీవిత కారాగార శిక్ష విధించారనుకోండి, దాన్ని ఎలా మార్చవచ్చు, for imprisonment for a term not less than 7 years. దాన్ని ఎలా మార్చవచ్చు, 7 years తక్కువ కాకుండా మార్చడానికి అవకాశం ఉంది. అలాగే సి కొత్తగా యాడ్ చేసిందంటే a sentence of imprisonment for 7 years or more for imprisonment for a term not less than 3 years అంటే ఎప్పుడైనా 7 సంవత్సరాల కంటే ఎక్కువ విధించారనుకోండి, వాళ్ళకి ఏం చేస్తారంటే 3 years కంటే తక్కువ కాకుండా మార్చడానికి అవకాశం ఉంది. అలాగే డి చూద్దాం, a sentence of imprisonment for less than 7 years అంటే 7 సంవత్సరాల కంటే తక్కువ శిక్ష పడింది అనుకోండి, అతనికి ఫైన్ కింద మార్చడానికి అవకాశం ఉంది. అలాగే ఈ చూడండి, a sentence of rigorous imprisonment for imprisonment for any term to which that person might have be sentenced అంటే ఎవరైనా రిగర్స్ ఇంప్రిజన్మెంట్ పడిందంటే కఠిన శిక్ష పడింది అనుకోండి, అతనికి సాధారణ జైలు శిక్ష కిందకి మార్చడానికి అవకాశం ఉందన్నమాట. అంటే ఒక నేరస్తుడికి కోర్టు వారు అంటే ఒక నేరస్తుడికి కోర్టు వారు ఒక శిక్ష విధిస్తే ఆ శిక్షను ప్రభుత్వం అనేది ఈ 474 BNSS ప్రకారము తగ్గించడానికి అవకాశం ఉంది. ఎప్పుడైతే మనకి ఇంతకు ముందు కాలంలో ఎవరికైనా ఎలాంటి శిక్ష తగ్గించారో అనేది కొన్ని ఉదాహరణలతో మనం ఇప్పుడు చూద్దాం. అయితే మనం ఏంటంటే ఒక నేరస్తుడికి శిక్ష పడితే ప్రభుత్వం అనేది తగ్గించవచ్చు అనేది ఈ సెక్షన్ చెబుతుంది. అది ప్రభుత్వ నియమాల ప్రకారము, కోర్టు నియమాల ప్రకారం ఉంటుంది. దాన్ని ఏంటంటే వారు ఇప్పుడు మనం ఉదాహరణ ప్రకారం ఇంతకు ముందున్న ఏదైనా కేసులో శిక్ష ఎవరైనా నేరస్తుడికి ఏ విధంగా మార్చారనే విషయాన్ని తెలుసుకుందాం. రాజీవ్ గాంధీ గారి హత్య ఉదాహరణగా తీసుకుంటే తమిళనాడు ప్రభుత్వంలో ఎలక్షన్ ప్రచారంలో రాజీవ్ గాంధీ గారి హత్య గావించబడ్డారు. అయితే అప్పుడు ఆ కేసులో తమిళనాడు ప్రభుత్వం ఏం చేసిందంటే 7 నిందితులకి శిక్షించింది. అయితే 7 నిందితుల్లో 6 నిందితులకి 30 సంవత్సరాలకు 2022లో పూర్తయినందున వారికి విడుదల చేసింది. అలాగే ఒకరికి మరణశిక్ష విధించింది. అయితే ఆ మరణశిక్ష విధించిన అతను నళిని శ్రీహరన్. అయితే ఆవిడ అప్పటికి గర్భవతిగా ఉండడం వల్ల మన సోనియా గాంధీ గారు తమిళనాడు ప్రభుత్వానికి ఆవిడకి మరణశిక్ష నుంచి క్షమాభిక్ష పెట్టి జీవిత ఖైదుగా మార్చమని అభ్యర్థించడంతో అప్పుడు తమిళనాడు ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ నళిని శ్రీహరన్ గారికి మరణశిక్ష నుంచి మార్చి జీవిత ఖైదుగా మార్చారు. అంటే ఇది మనం ఇప్పుడు బిల్కిస్ బానో కేసు గురించి తెలుసుకుందాం. ఈ కేసు ఏంటంటే బిల్కిస్ యాకూబ్ రసూల్ బానో మీద అప్పటి ముద్దాయిలు ఆవిడ గర్భవతిగా ఉన్నప్పుడు బలవంతంగా రేప్ చేయడం జరిగింది, గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. ఈ కేసు ఏంటంటే మార్చి 3, 2022లో రందిప్ గ్రామం, దాహోద్ జిల్లా, గుజరాత్ లో జరిగింది. అందులో ఈవిడ ఒక్క ప్రాథమిక బాధితురాలు. ఈ కుటుంబంలో మిగతా 14 మందిని ఇందులో ముద్దాయిలు హత్య చేశారు. ఈ బిల్కిస్ యాకూబ్ రసూల్ బానో ఒక్కరితే గర్భవతిగా ఉండేటప్పుడు ఆ సమయంలో ఈవిడ్ని బలవంతంగా గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. అయితే ఇది ఏం జరిగిందంటే 2002లో గోద్రా రైల్లో ఘటన అనంతరం గుజరాత్ లో మతాల్లో చెలరేగాయి. ఆ సందర్భంలో బిల్కిస్ బాను కుటుంబంపై దాడి జరిగింది. ఆ బిల్కిస్ బానుపై సామూహిక అత్యాచారం చేశారు. ఆమె కుటుంబానికి చెందిన 14 మందిని హత్య చేశారు. బిల్కిస్ ఏకైక వ్యక్తిగా గాయపడి జీవించి బయటపడింది. అయితే ఈ కేసు అనేది గుజరాత్ నుండి ముంబైకి బదిలీ చేశారు అప్పుడు ప్రభుత్వం వెళ్ళింది. అంటే అప్పుడు ఈ కేసును సిబిఐ దర్యాప్తు చేపట్టింది. కేంద్రం సిబిఐ దర్యాప్తు చేసింది. అయితే ఈ కేసులో సిబిఐ కోర్టు ఏం చేసిందంటే 2008లో సిబిఐ కోర్టు 14 మందిని దోషులుగా గుర్తించి వారికి జీవిత ఖైదు శిక్ష విధించింది. అయితే 2022 ఆగస్టు 15 అంటే ఆ 11 మందికి ప్రీమెచ్యూర్ రిలీజ్, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ప్రీమెచ్యూర్ రిలీజ్. ఈ ప్రీమెచ్యూర్ రిలీజ్ విధానం ప్రకారము వారిని విడుదల చేసింది. అయితే ఈ విడుదల చేయడంపై దేశవ్యాప్తంగా చాలా నిరసనలు వచ్చాయి. మహిళా సంఘాలు కానీ మిగతా అందరూ కూడా ఇంత సంచలనం సృష్టించిన కేసులో ముద్దాయిలకి ప్రీమెచ్యూర్ రిలీజ్ కింద ఆగస్టు 15 విడుదల చేయడంపై చాలా నిరసనలు వచ్చాయి. అప్పుడు మరలా సుప్రీంకోర్టు ఏమో ఈ బిల్కిస్ బానును సంప్రదించడం వల్ల సుప్రీంకోర్టు మళ్లీ దీని మీద విచారణ చేపట్టింది. అయితే ఈ విచారణ అనంతరం 2024 జనవరి 8న సుప్రీంకోర్టు వారి విడుదలను తప్పుని ప్రకటించి తిరిగి మళ్లీ 11 మందిని చేసింది, తిరిగి జైలుకు పంపించింది. అయితే ఈ బిల్కిస్ బాను కేసులో తీర్పిచ్చింది మహారాష్ట్ర కోర్టు అంటే సిబిఐ కోర్టు. కాబట్టి ఏంటంటే అందువల్ల మహారాష్ట్ర ప్రభుత్వానికి శిక్ష మాఫీ లేదా విడుదల అధికారం ఉంది. కేసు సిబిఐ ద్వారా దర్యాప్తు చేయబడింది కాబట్టి ఆర్టికల్ 72 కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది. అయితే గుజరాత్ ప్రభుత్వం దీనికి అర్హత ఉండదు. గుజరాత్ గవర్నర్ కి అధికారం లేదు ఒకటి అంటే 161 ఆర్టికల్ ప్రకారం. అంటే ఇక్కడ ఏంటంటే ఈ కేసు అనేది మనం ఇక్కడ ఏం తెలుసుకోవాలంటే ఈ కేసులో అంటే జరిగింది గుజరాత్ లో, కానీ విచారణ చేపట్టింది సిబిఐ కోర్టు ముంబై. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము కాదు, అలాగని కేంద్ర ప్రభుత్వము కాదు. అంటే మహారాష్ట్ర ప్రభుత్వము విచారణ చేపట్టింది, మహారాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఈ ముద్దాయిలకు శిక్ష విధించింది. ఒకవేళ మనము సెక్షన్ 5B ప్రకారము ఒకవేళ స్టేట్ ప్రభుత్వము శిక్ష తగ్గించాలంటే మహారాష్ట్ర ప్రభుత్వం తగ్గించాలి, లేదు కేంద్ర ప్రభుత్వం తగ్గించాలంటే ఏ ప్రకారము ఇది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న కేసు కూడా కాదు. అంటే దీని ప్రకారం మనం ఏం చేసుకుని ఇక్కడ కేసు గురించి మాత్రమే మనము ఏ సెక్షన్ ప్రకారం అనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ ఆర్టికల్ 72 అనేది వర్తించదు. అలాగే ఆర్టికల్ 161 వర్తిస్తుంది. ఏ విధంగా? ముంబై అంటే మహారాష్ట్ర కోర్టు వర్తిస్తుంది, అంతేగాని గుజరాత్ కోర్టుకి ఆర్టికల్ 161 గవర్నర్ గారి కింద రాదు. అంటే మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రాష్ట్ర పరిధిలో ఏదైనా జరిగినప్పుడు ఆ రాష్ట్ర పరిధిలో ఒక నేరస్తుడికి శిక్ష విధిస్తే ఆ శిక్షను రాష్ట్ర ప్రభుత్వం అనేది తగ్గించవచ్చు. అది ఏంటంటే మన రాష్ట్ర గవర్నర్ కి 161 ఆర్టికల్ ప్రకారం తగ్గించవచ్చు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆర్టికల్ 72 ప్రకారము మనము కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏదైనా ఒక నేరస్తుడికి శిక్ష విధిస్తే అక్కడ అది తగ్గించవచ్చు. ఇదంతా ఏంటంటే ఈ సెక్షన్ 5 అనేది వివరంగా చెప్తుంది. ఈ సెక్షన్ 5 కి రిలేటెడ్ గా 474 BNSS అనేది తెలియజేస్తుంది. మీకు ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు సెక్షన్లు అంటే చట్టంలో ఎలాంటి డౌట్లున్నా కిందన కామెంట్ చేయండి. మీకు పూర్తిగా తెలుగు మరియు ఇంగ్లీష్లో వివరించబడుతుంది. Thank you for watching.